Audio Jungle.
A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Kakinada జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో వెలసిన శ్రీ శ్రీ విజయ కనకదుర్గాంబిక ఆలయంలో శనివారం durga malleaswara స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు తెలిపారు. ఈ కళ్యాణంలో పాల్గొనడం వల్ల సకల శుభాలు కలుగుతాయని, ఆ దంపతులకు కోరిన కోరికలు నెరవేరుతాయని, రాజయోగం పడుతుందని ఆలయ కమిటీ చైర్మన్ మరియు అర్చకులు తెలిపారు. ఆసక్తి గలవారు సంప్రదించాలని, ఈ పూజా కార్యక్రమంలో కళ్యాణంలో పాల్గొనే దంపతులకు అవసరమగు పూజా సామగ్రి ఆలయ కమిటీ సమకూరుస్తుందని తెలిపారు.
ఓం శ్రీమాత్రే నమః. మన కాకరాపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గాంబిక అమ్మవారి యొక్క ఆలయంలో పద్నాలుగవ సంవత్సరం నవరాత్రి మహోత్సవంలో శనివారం రోజున విశేషించి శ్రీ durga malleaswara స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి ముందుగా మీ గోత్రనామాలు అందరూ కూడా వ్రాయించుకుని ఆ రోజు విశేషించి కళ్యాణంలో కూర్చున్నట్టయితే ఆ durga malleaswara స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీ మనసులో మీరు ఏదైతే పని అనుకుంటున్నారో, కార్యం అనుకుంటున్నారో, మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం, గృహంలో వివాహం, గృహం కట్టుకోవడం, వ్యాపారం చేసుకోవడం, వ్యవసాయం అనుకునేటువంటి పనులు అని కూడా మనసులో తలుచుకుని కళ్యాణంలో కూర్చునే కళ్యాణం ఎప్పుడైతే చేయించుకుంటారో సత్వరం అనుకునేటువంటి పని పూర్తయి ఏదైతే కళ్యాణ మనం కార్యక్రమం కావాలనుకుంటున్నామో అటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఎందుకంటే వివా కన్యాదానం, ఆ కన్యాదానంలో చెప్తాం, త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన రాజసూయ వాజపేయ అంటే శతక్రతు వంద యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో కన్యాదానం చేస్తే అంతకన్నా ఎక్కువ పుణ్యం వస్తుందండి. అలాంటిది కళ్యాణం మనం చేయడం వల్ల అనేక రెట్లు ఫలితం మనం ప్రాప్తిస్తుంది. అందులోకి durga malleaswara స్వామి యొక్క కళ్యాణం మనం చేయించుకుంటున్నాం. మనం కళ్యాణంలో కూర్చోవాలి అంటే జన్మాంతరంలో చేసినటువంటి పుణ్య ఫలితం ఉంటే తప్ప మనం రాలేమన్నమాట. అలాంటి పుణ్యం మీకు ఉన్నట్టయితే భక్తులందరూ కూడా ముందుగా మీ గోత్రములు పేర్లు వ్రాయించుకుని ఆ రోజు ముందుగా తొమ్మిది గంటలకల్లా ఆలయ ప్రాంగణంలో విచ్చేసి కళ్యాణంలో కూర్చుని ఆ అమ్మవారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొంది తరించవలసిందిగా కోరుతున్నాం.